హాయ్, హలో, నమస్తే, welcome to G News Global. Indiramma ఇల్లు వచ్చినాయా మీకు? ఏప్రిల్ రెండో విడత అట కదా, ఏప్రిల్ రెండో విడత ఇందిరమ్మ ఇల్లు పంపిణీ అట. వచ్చినాయా మీకు? మరి ఇందిరమ్మ ఇల్లు అందరికీ పంపిణీ అయిపోయిందా? పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసినట్టు ఉన్నది. అందుకోసమే ఏప్రిల్న మళ్ళీ రెండో విడత ఇల్లు పంపిణీ చేసేదానికి సిద్ధమవుతారు మరి ప్రభుత్వం వాళ్ళు. మీకు వచ్చినాయా? కామెంట్ రూపంలో పెట్టుర్రి చూద్దాం. సరే కానీ మొదటి విడత అయిపోయిందా? ఇక పంచుడు మొదటి విడత అయిపోయింది. ఇప్పుడు ఏప్రిల్కి పోతే మళ్ళీ రెండో విడత కూడా ఈ పంపి పంపిణీ చేయడానికి రెడీ ఉన్నారు. అందరికి వచ్చినట్టే. ఇక ఇప్పుడు ఈ పంపిణీ చేసే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయా రెండో విడతల? మరి ఎవరికి? ఎల్ వన్ వాళ్ళకా, ఎల్ టూ వాళ్ళకా, ఎల్ త్రీ వాళ్ళకా? అందుకే ప్రజల చెవులల్లో పువ్వులు పెట్టుర్రి, అవి చూ పడతాయి, మనకు చూడడానికి కూడా అందంగా ఉంటాయి. కానీ ఈ చెవులలో కాలీఫ్లవర్ పెట్టకుర్రి ప్రభుత్వ పెద్దలారా. మీరు కాలీఫ్లవర్ పెడితే ఏమవుతుంది అంటే ఆగదు, చెవుల బెడ్సి కొట్టి కింద పడుతుంది. ఎల్ వన్ లిస్టు వారికి ఫస్ట్ విడత ఇచ్చుడు అయిపోయింది, ఇప్పుడు రెండో విడతకు వచ్చింది. ఫస్ట్ విడతకు రెండు సంవత్సరాలు, రెండో విడతకు నాలుగు సంవత్సరాలు, ఇక ఎల్ త్రీ వాళ్ళకు ఎనిమిది సంవత్సరాలు. అట్లా ఇప్పుడు వచ్చేదే కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు, గ్రామానికి నాలుగు మూడు ఇళ్ళు వస్తున్నాయి. ఆ నాలుగు మూడు ఇళ్ళల్లో అసలైన నిరుపేదలకు ఇస్తానరా? అసలైన నిరుపేదలకు శాంక్షన్ అవుతాయా? వచ్చే నాలుగు ఇళ్ళల్లో నాకంటే నాకు, నాకంటే నాకు అని చెప్పి జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు. ఒకరి మీద ఒకడు, ఒకరి మీద ఒకడు, ఒకరి మీద ఒకడు పడి ఈ కమిటీని ఏర్పాటు చేసిండ్రు. ఈ కమిటీలు అయితే నాకు అర్థం అవుతుంది, కమిటీలకు ఈ కమిటీని ఎట్లా కమిటీ అంటారో అర్థమవుతలేదు. ఈ కమిటీ ఒక రిటైర్డ్ ఐఏఎస్ఆ, రిటైర్డ్ ఎంఆర్ఓనా, రిటైర్డ్ ఎంఆర్ ఎంపీడీఓనా, వీళ్ళు ఒక చదువుకున్న వాళ్ళు ఉన్నారా? ఒక కార్యకర్తలను ఏర్పాటు చేసి కార్యకర్తలను పెట్టి కమిటీ అని ఎత్తే వాళ్ళకు వాళ్ళే వాళ్ళ ఇంట్లో వాళ్ళే శాంక్షన్ చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ప్రొసీడింగ్లు ఇచ్చుకుంటారు, వాళ్ళకు వాళ్ళే బడ్జెట్లు పెట్టుకుంటారు. ఎవరన్నా అడిగితే, ఎవడన్నా క్వశ్చన్ చేస్తే నీకు ఇయ్యంపో, నువ్వేం చేసుకుంటావు చేసుకుంటావో, నువ్వు వేరే పార్టీ అని చెప్పి దురుసుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ కమిటీ అన్నటోడిని ఏదైనా కమిటీ అయినా సిఫార్సు చేస్తే ఒక రిటైర్డ్ ఐఏఎస్నో, ఒక రిటైర్డ్ ఎంఆర్ఓనో, ఒక రిటైర్డ్ ఎంపీడీఓనో, ఒక మంచి కార్యదర్శినో, బొచ్చడు మంది అధికారులు ఉన్నారు, ఎంపీఓనో, మంచి రిటైర్డ్ అయినా మంచి మంచి అధికారులు ఉంటారు, నీతి నిజాయితీ గల అధికారులు ఉంటారు. వాళ్ళను కమిటీ చేసి అసలైన పేదోళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఈ రోడ్ల పూట తిరిగే కార్యకర్తలను కమిటీని చేసి వాళ్ళకు మీరు సిఫార్సు చేయండి అని చెప్పి మీరు ఇందిరమ్మ ఇల్లు ప్రతిపాదన చేయండి, లబ్ధిదారులు ఎంపిక చేయండి అంటే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకుంటారు, వాళ్ళ వాళ్ళకే గుద్దులాట జరుగుతుంది. వాళ్ళే నుంచి ఇస్తారు, ఎవడు పైసలు ఇస్తే గానికే ఇస్తారు. లేకపోతే మేస్త్రీలను ఇందిరమ్మ ఇల్లు అధికారులు, పెద్ద పెద్ద అధికారులు ఏం చేస్తున్నారు?
ఏమే పది ఇండ్లు కడతాను ఇయ్యవా మేస్త్రి, ఎపాటిస్తావు, మనిషికి ఐదు వేల రూపాయలు అసలు చేసుకొని పట్టుకరా అని చెప్పి అధికారులే ఫోన్ చేస్తారు. ఇక వీళ్ళు కమిటీ ఏం నిర్ణయిస్తే మేము ఆ ఆన్ల కేంద్రం ఇట్లా అని చెప్పి కార్యదర్శులు చెప్తారు. మా చేతుల్లో లేదు, కమిటీ ఇస్తేనే మేము కమిటీ ఇచ్చిన పేర్లలోనే మేము ఇస్తాం అని చెప్పి కార్యదర్శులు అంటారు. ఈ కమిటీ ఏది ఇస్తుందో ఏమైనా తెలుస్తలేదు. ఇంతవరకు అయితే మా మంథని కాన్స్టిట్యున్సీ కాటారం సబ్ డివిజన్లో ఎవరి పేర్లు వస్తాయి, ఎవరి పేదోడు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఏంటి దాని మీద కూడా ఇంకా స్పష్టత లేదు. కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలలో కొట్టుకుంటారు. అసలైన పేదోని పెట్టి ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు వచ్చడానికి ఆ ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని చెప్పి అంటున్నారు, ఫోన్లు చేస్తారు. అసలు ఇక్కడ నేను ఒకటి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రులారా, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు యాక్చువల్గా వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఇక్కడ కొంతమందిని బెనిఫైల్ని సెలెక్ట్ చేసిర్రు. ఇక్కడ ఇది మీకు సైట్ తెలుసు, మీకు నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అయితే ఇలా బెనిఫైల్ సెలెక్ట్ చేసిర్రు. బెనిఫైల్ని సెలెక్ట్ చేసి నేను కామన్గా నీకు మీకు కొట్టే చూపెడతా. ఇక్కడ బెనిఫైల్ సెలెక్ట్ చేసిర్రు. సెలెక్ట్ చేసి ఏం చేసిర్రు, సరే ఇక్కడ L three L two L one ఇచ్చిర్రు. ఎల్ త్రీ అంటే ఒక డిసైడ్ చేసిర్రు, ఏది ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం బడ్జెట్ ఎత్తుకున్న వాళ్ళు ఉన్నారు కదా, గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు కదా అని చెప్పి ఈ ఎల్ ఎల్ త్రీ గ్రూప్ పెట్టిర్రు. ఎల్ టూ గ్రూప్ కూడా పెట్టిర్రు, ఏది రెంటలు ఉన్న వాళ్ళ వీళ్ళకి అని చెప్పి గ్రూప్ పెట్టిర్రు. ఎల్ వన్ వాళ్ళు గ్రూప్ పెట్టిర్రు. ఎల్ వన్ వాళ్ళు పేదోళ్ళు, ఎల్ టూ వాళ్ళు భూమి లేని వాళ్ళు, వాళ్ళకు తర్వాత కట్టిస్తాం, ఎల్ త్రీ వాళ్ళకు మొత్తం ఇందిరమ్మ అని చెప్పారు. మరి ఈ ఎల్ త్రీ వాళ్ళ లిస్టులో పేరు ఎందుకు వస్తాయి? ఇందిరమ్మ ఇంట్లో ఏ కమిటీ ఉందా, మీరు వేసిన కమిటీ, ఆ కమిటీ పేర్లు సిఫారసు చేస్తే గ్రామానికి నాలుగో మూడో సిఫారసు చేస్తే ఈ ఎల్ త్రీలో వచ్చిన క్యాండిడేట్ పేర్లు ఎందుకు వస్తాయి? అయితే ఎల్ టూ అని రావాలా, ఎల్ వన్ అన్న రావాలి. ఎందుకంటే ఎల్ టూ వాళ్ళు కిరాయికి ఉంటారు, భూమి లేక కాబట్టి సరే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానంటే సరే నిరుపేదలు దానికి యాక్సెప్ట్ చేసుకోవచ్చు. ఎల్ వన్ వాళ్ళు అంటే భూమి ఉన్న వాళ్ళు కదా, సో వాళ్ళకు ఇల్లు లేదు, గుడిసెలు ఉంటారు, వాళ్ళకి ఇల్లు వచ్చింది అంటే నిజంగా ప్రభుత్వం నిజంగా ప్రజల కోసమే ఆలోచిస్తుంది అయ్యా అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఈ ఎల్ త్రీ వాళ్ళ పేర్లు ఎందుకు వస్తున్నాయి? ఈ కమిటీ ఏం సిఫారసు చేస్తుంది? ఎవరికి డబ్బులు ఇస్తే వానికే ఇస్తుందా? అంటే ఇదివరకు బిల్లు తీసుకొని ఉన్నది కూడా ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లేనా? ఇక బిల్లు తీసుకొని మంచిగా వాడు పర్సనల్గా వాడుకున్నవానికేమో ఇందిరమ్మ ఇల్లు మళ్ళా శాంక్షన్ చేస్తారు. మొత్తమే ఇల్లు లేక పూరి గుడిసెలు ఉండి ఆ వాగులు వంకలలో కొట్టుకపోయే కొంపలలో ఉండే ఇంట్లోనికేమో ఇందిరమ్మ ఇల్లు మొత్తం ఇస్తలేరు. అంటే ఇదేనా ఈ కమిటీ నిర్ణయించే వ్యవస్థ? కమిటీ గిదేనా న్యాయం చేసుడు?
పేద ప్రజల ప్ర- ప్రజలన ప్రక్షాళననే ఉంటుంది ప్రభుత్వం. పేద ప్రజలకే అంటే గిదేనా? పేద ప్రజలకు ఇచ్చుడు. ఎల్ త్రీలో వచ్చిన లిస్టు వాళ్ళు పేద ప్రజలేనా? వాళ్ళకేనా ఇల్లు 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 ఇచ్చుడు? ఎందుకు ఇట్లా ప్రజల ఆ, కళ్ళ మన్ను కొడతారు? ఇవ్వకపోతే ఇవ్వకని చెప్పుర్రి, మాతో కాదు, మేము ఇందిరమ్మ ఇల్లు ఇయ్యం, అయితలేదు, ఇత్తా అన్నాం కానీ ఇప్పుడు రాదు. ఇదివరకు ఆరు గ్యారంటీలు ఇస్తా అన్నాం కానీ బడ్జెట్ ఉన్నది కావచ్చు ఇస్తా అన్నాం అనుకున్నాం కానీ ఇక మేము ఆ, గింతగానం అవుతుంది అనుకోలేదు మేము, అసలు బడ్జెట్ లేదు, ఇక మేము ఇవ్వలేకపోతాం అని చెప్పి మన గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారే చెప్పారు. ఇక మీరు కూడా చెప్పుర్రి, ఇందిరమ్మ ఇల్లు మేము ఇచ్చేటట్టు లేదు, ఇందిరమ్మ ఇల్లు మాకు రాదు, ఇందిరమ్మ ఇల్లు ఇక మా దగ్గర పైసలు లేవు, ఏమో మనిషికి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేస్తాను, దొరికినోడు తీసుకొని దొరికినోడు సప్లై కుండ్రు అని చెప్పు, కథం అయిపోతుంది. ఇక అప్పుడైతే ఎవడు మాట్లాడు, ఇక అడగడు మాకు ఇందిరమ్మ ఇల్లు ఈ సారు అని ఎవడు అడగడు మిమ్మల్ని, ఎవరు మిమ్మల్ని వచ్చి ఇందిరమ్మ ఇల్లు మాకు కావాలని చెప్పి మందలియ్యాడు. ఎన్నికలలో మంచిగా ఓట్లేసి మళ్ళా అధికారం ఇస్తారు, మళ్ళా మీరే సీఎం కుర్చీలో కూర్చోండి, మీరే మంత్రులు కానీ మీరే ఎమ్మెల్యేలు కానీ. ఇదే పేద ప్రజలు మొత్తం ఇక్కడ వాన్ సంఖ వీన్ సంఖ నాక్కుంటూ అడక తినుకుంటూ పోతారు.